ఇటు నాకెళ్ళి చూడు, అక్కడి నుంచి చూస్తే
బయటికి రా నువ్వు, బయటికి రా.
దగ్గరికి నిలబడు. యేసు నామములో వదిలేయండి. యేసు నామములో దగ్గరికి రా. దగ్గరికి రా, దగ్గరికి రా. అగ్ని వచ్చేసిన దగ్గరికి రా. దానికంటే ముందు రా, దగ్గరికి రా. దగ్గరికి రా. తలుపు తీయద్దు. దగ్గరికి రా. యేసు నామములో సైతానా, ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? నోరు తెరు. మాట్లాడు, మాట్లాడు, నువ్వు మాట్లాడు. ఎవరు నువ్వు?
ఏసునామములో, ఏసునామములో. నోరు తెరు, నోరు తెరు, నోరు తెరు.
బయటికి రా.
ఏసునామములో.
యేసు నామములో అగ్ని మండును గాక. యేసు నామములో అగ్ని మండును గాక. అగ్ని మండును గాక.
ఏసు రక్తం జయం.
వదిలిపెట్టిపోవాలి ఇప్పుడు, వదిలిపెట్టిపోవాలి.
ఏసు రక్తం జయం. ఏసు రక్తం.
చెప్పు, వదిలిపెట్టిపోవాలని చెప్పు, వెళ్ళిపోతున్నానని చెప్పు.
వెళ్ళిపోతున్నా. ఏసు ఏసు రక్తం.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
ఏసు రక్తం జయం.
ఇదిగో నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు, కళ్ళు తెరువు, నాకెళ్ళి చూడు.
అగ్ని, అగ్ని వస్తుంది, అగ్ని.
ఎవరు నువ్వు? ఎవరు? ఏం పేరు నీ పేరు? పేరు చెప్పు, పేరు చెప్పు తొందరగా.
అగ్ని, అగ్ని. ఏసు రక్తం, ఏసు రక్తం, అగ్ని.
అగ్ని దిగి వస్తుంది, అగ్ని దిగి వస్తుంది. అగ్ని దిగి వచ్చిందంటే మండేస్తుంది నేను. అప్పుడు దాకా ఉండాలనుకుంటున్నావా? మండాలనుకుంటున్నావా? లేదు కదా, మరి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. ఏం చేస్తావు? దగ్గరికి నేను వెనక రాను, నువ్వు దగ్గరికి రా. Come in the name of Jesus. దగ్గరికి రా.
మోకాళ్ళు.
యేసు నామములో బయటికి రా. యేసు నామములో నీ అగ్ని కుమ్మరించండి నాయన.
హల్లెలూయా. స్తోత్రం.
యేసు నామములో దహించబడును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రతి అంధకార శక్తులు బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
సహాయం చేయి. పరిశుద్ధాత్మ తండ్రి, నీ సేవకుని అభిషేకించు, అభిషేకించు.
Lord, in the mighty name of Jesus. యేసు నామములో నింపండి నాయన.
నీ అగ్ని విడుదల దాయిచ్చు, విడుదల దాయిచ్చు.
ఓ విడుదల మీరు దయచేయండి మా తండ్రి. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు నామములో విడుదల కలుగును గాక.
హల్లెలూయా. నీ సేవకుని బలపరచు యేసు నామములో.
హల్లెలూయా. నడినెత్తి మొదలు నాలుకల వరకు నీ శక్తిని కుమ్మరించండి.
విడుదల దాయిచ్చు.
యేసు నామములో లయమైపోను గాక.
స్తోత్రమయ్యా.
చెప్పు, బయటికి వెళ్ళిపోతున్నాను చెప్పు.
స్తోత్రం.
యేసు నామములో నాగలక్ష్మిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను చెప్పు.
స్తోత్రం.
నోరు తెరిచి మాట్లాడు.
హల్లెలూయా.
చెప్పు, వెళ్ళిపోతున్నాను చెప్పేసి. హల్లెలూయా.
స్తోత్రం.
యేసు నామములో దహించండి మా పరిశుద్ధాత్మ శక్తి కుమ్మరింపబడును గాక.
హల్లెలూయా. సహాయం. ఆమేన్. స్తోత్రం.
యేసు నామములో చెప్పు, గట్టిగా చెప్పాలి. వెళ్ళిపోవాలి, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పాలి. వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళు, వెళ్ళిపో, వెళ్ళిపో.
యేసునామములో వెళ్ళిపో. వెళ్ళిపోవాలి.
ఏది ఏంది ఏంది?
స్తోత్రం.
ఓ వెళ్ళిపో మరి, వెళ్ళిపో.
వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
నాకు గుర్తు చూపించు, ఎట్లా పోతున్నావు గుర్తు చూపించాలి నాకు.
హల్లెలూయా.
ఎట్లా వెళ్ళిపోతున్నావు నాకు గుర్తు చూపించాలి.
స్తోత్రం.
Lord, in the mighty name of Jesus.
ముక్కు నేల.
యేసు నామములో.
యేసు నామములో లయమైపోను గాక.
హల్లెలూయా. స్తోత్రం.
యేసు నామములో లయమైపోను గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
Thank you Jesus.
ముక్కు రాకి చూపించు నాకు, వెళ్ళిపోతున్నాను. ముక్కు రాకి కింద రాకాలి, అప్పుడు నాకు తెలుస్తుంది నువ్వు పోయినావని.
హల్లెలూయా.
నేల మీద ముక్కు రాకాలి. యేసు నామములో చేయి తొందరగా చేయి, ముక్కు రాకు తొందరగా.
స్తోత్రం.
చెప్పు, వెళ్ళిపోతున్నాను చెప్పు,
స్తోత్రం.
చెప్పు, వెళ్ళిపోతున్నాను గట్టిగా చెప్పు, చెప్పు. ముక్కు రాకాలి, ముక్కు రాకు, ముక్కు రాకు.
యేసునామములో.
యేసు నామములో చెప్పు, వెళ్ళిపోతున్నాను చెప్పు.
వెళ్ళిపోతున్నాను.
ముక్కు రాకి చూపించాలి నాకు, ముక్కు రాకి చూపించాలి.
ముక్కు ముక్కు
ముక్కు నాలుక బయటికి కాదు చెప్పింది, ముక్కు రాకాలి. అట్టటి మాకు దగ్గర పనికిరావు. దా బయటికి రా, దా బయటికి రా.
నేల కతికిచ్చు ముక్కుని.
సర్పమా, యేసు నామములో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. సైతానా, యేసు నామములో బయటికి రా, యేసు నామములో బయటికి రా, తొందరగా బయటికి రా.
వెళ్ళిపోతున్నానని చెప్పు.
చెప్పు, వెళ్ళిపోతున్నాను చెప్పు. గట్టిగా చెప్పాలి, వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోతున్నాను, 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 వెళ్ళిపోతున్నాను.
చెప్పు, గట్టిగా చెప్పు, వెళ్ళిపోతున్నాను చెప్పు. యేసు ప్రభు దేవుడు అని చెప్పు, యేసు ప్రభు దేవుడు అని చెప్పు,
యేసు నాయన తండ్రి ప్రభువా, యేసయ్యా దేవుడా, యేసయ్యా ప్రభువా, యేసయ్యా నన్ను రక్షించు,
యేసు దేవుడు అని చెప్పు. ఒప్పుకో, దేవుడు అని ఒప్పుకో. నన్ను రక్షించు, ఈ దయ్యం నుంచి వదలగొట్టు, నాకు శాంతిని అనుగ్రహించు.
ఈ దెయ్యం నుంచి వదలగొట్టు, నాకు శాంతిని అనుగ్రహించు.
ఏ దయ్యం రాకుండా నాకు నా పిల్లలతో చుట్టూ కంచెను వేయండి, నీ రక్తం కంచె వేయండి, నన్ను కాపాడండి.
ఏ దెయ్యము రాకున్నా నాకు నా పిల్లలతో చుట్టూ కంచి వేసి, రక్తం కంచి వేసి నన్ను కాపాడండి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు నామములో మీరు మాట్లాడి మాకు కనికరించి మీరు మహిమపరచండి.
మహిమార్థంగా దీవించండి నా తండ్రి నాయనా. లార్డ్, ఇంకా ఏదైనా శక్తులు ఉన్నట్లయితే అగ్ని అభిషేకం కుమ్మరింపబడును అగ్ని అభిషేకము దహించబడును గాక.
ఆమేన్. ఆమేన్.
యేసు నామములో దీవించండి ప్రభా. Thank you Jesus. సంపూర్ణ విడుదల దయచేయండి యేసు నామములో.
ఉంచండి, ఉంచండి. నాగలక్ష్మి, లేమ్మా, పైకి లే, పైకి లే, పైకి లే, పైకి లే, లే, పైకి లే. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
కాలు పట్టుకోకూడదు, కాలు
ప్రార్థన చేసుకోలే, నుంచో,
ప్రార్థన చేసుకోలేకపోయాను.
పైకి లే. ప్రార్థన చేసుకో. ప్రార్థన చేసుకో. ఇది బయట పడేసి, నువ్వు ఇచ్చింది పడేస్తున్నాను, సరేనా?
ఎట్లుంది? ఎట్లుంది ఇప్పుడు నీకు? భారం పోయినట్టుంది కదా. అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రార్థన చేద్దాం. నీ కూతురు కూడా ఫోన్ చేసి ప్రార్థన చేద్దాం, సరేనా? మన ఆరాధన అయిపోయిన తర్వాత సాయంత్రం ఫోన్ చేద్దాం, సరేనా? పోయి కూర్చో. మంచినీళ్ళు తాగిరా. ఎక్కువ మాట్లాడుతున్నావు, యేసునామములో బయటికి రా. ఎక్కువ మాట్లాడుతున్నావు, బయటికి రా. వెళ్ళిపో, వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. యేసునామములో నీకు ఆజ్ఞాపిస్తున్నా. ఏ కాలేజ్ రా, బయటికి రా. లే, తొందరగా లే. లే, లే, మోకాళ్ళ మీదకి రా. మోకాళ్ళ మీద పెట్టు. దా. ఇంకా చాలు, ఇన్ని సంవత్సరాలు ఉన్నావు చాలు. కళ్ళు తెరువు, కళ్ళు తెరువు, నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు, కళ్ళు తెరవు. ఇదిగో ఏ సైతాన్, ఏం పేరు నీ పేరు? ఇదిగో నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడాలి. బలం లేదు కదా, కళ్ళు తెరువు. అగ్ని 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 వచ్చేస్తుంది, అగ్ని మండేస్తుంది, అగ్ని మండేస్తుంది. వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి. పట్టుకోవద్దు, దూరంగా ఉండండి. చెప్పినప్పుడు బయటికి రా, బయటికి రాను, బయటికి రా తొందరగా. పేరు చెప్పి బయటికి రావాలి, పేరు చెప్పి బయటికి రావాలి. వదిలిపోవాలి, యేసునామములో వదిలిపోవాలి. ఇది రక్షణ పొందిన బిడ్డ అవుతున్నది. వెళ్ళాలి, వెళ్ళగలవు. ఎలాగైతే వచ్చావో అలాగే వెళ్ళగలవు. అర్థమవుతుందా? పాటలు నేర్పిస్తుంది ఇక్కడ. దా బయటికి రా, యేసునామములో బయటికి రా, దా బయటికి రా. ఎల్లు, వెళ్ళాల్సిందే, వెళ్ళాలి, వెళ్ళాలి. అగ్ని వచ్చేస్తుంది. ప్రార్థన చేయమంటావా? అగ్ని వచ్చేసి దహించేస్తుంది నేను.
ఎందుకు తట్టుకోలేవు? తట్టుకుంటావు బాగానే. వెళ్ళు, బయటికి వెళ్ళు. యేసునామములో బయటికి వెళ్ళాలి. యేసునామములో బయటికి రా. Come out in the name of Jesus. యేసునామములో వదిలిపెట్టుకో. గో, వదిలిపెట్టుకో. గో, వదిలిపెట్టుకో.
దీని చార్జర్
వెళ్ళిపోవాలి తొందరగా. యేసునామములో వదిలిపోవాలి.
టేబుల్ మీద, టేబుల్ మీద.
వెళ్ళిపోతున్నానని చెప్పు. ఏడవద్దు నువ్వు. ఏడవద్దు, ఏడవద్దు. Come out, come out in the name of Jesus. ఏయ్, ఏమే, ఎవరిని భయపించింది నువ్వు? ఆ? దా బయటికి రా తొందరగా. దా బయటికి రా. ఏం పేరు నీ పేరు అన్నావు? నీ పేరేం పేరు అన్నావు? మళ్ళీ చెప్పు పేరు.
సైడ్ వచ్చండి.
చెప్పు, చెప్పు, తొందరగా చెప్పు. ఎందుకు సరిపోతే?
కొట్టు కొట్టు.
కాబట్టి సరిపోద్ది, బలం సరిపోద్ది.
ఇద్దరు అటు.
Come out in the name of Jesus. యేసునామములో బయటికి రా. ఆత్మ యేసునామములో లయమైపోవును గాక. యేసునామములో లయమైపోవును గాక. యేసునామములో లయమైపోవును గాక.
దేవుడేనా?
యేసునామములో సంపూర్ణ విడుదల కలుగును గాక.
దేవుడేనా?
లే, లేచి కూర్చో. లేచి కూర్చో తొందరగా. లే, చెయ్యవు నాకు. లే, కుడి చెయ్యవు నాకు. లే, కుడి చెయ్యి.
అక్కడ కదిపేస్తున్నాడు.
యేసునామములో ప్రతి అంధకార శక్తులు దహించబడును గాక. అగ్ని అభిషేకము కుమ్మరింపబడును గాక. వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోవాలి. వదిలిపెట్టి వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి యేసు నామములో.